చేసేది భూ ఆక్రమణ. గెడ్డ పోరంబోకు భూమిని ఆక్రమించుకుని నిర్మాణం చేస్తున్నారు. సమాచారం అందుకున్న రెవెన్యూ సిబ్బంది వెళ్ళి అడ్డుకోబోగా, మేము కూటమి నాయకులం, మమ్మల్ని ఎవరు అడ్డుకుంటారు, ఇది మా భూమి, మా దగ్గర పత్రాలు ఉన్నాయంటూ సదరు విఆర్ఓపై దాడికి దిగడం, చేసేదేమి లేక సదరు విఆర్ఓ తమ దగ్గర ఉన్న ధ్రువపత్రాలను చూపించి నిర్మాణం చేయాలని హుకుం జారీ చేయడం, అయినప్పటికీ కూటమి నేతలు అతనిపై ఆ, తిరుగుబాటు చేసి ఎవరడ్డొచ్చినా నిర్మాణం ఆపం అంటూ హుకుములు జారీ చేయడం, ఇది అనకాపల్లిలో కూటమి నేతలు చేస్తున్న దందా. అనకాపల్లి మండలం శంకరం గ్రామ పంచాయతీలో సర్వే నంబర్ యాభై ఐదులో గెడ్డా పోరంబోకు స్థలాన్ని ఆక్రమించి సదరు ఒక నిర్మాణదారుడు ఆక్రమించుకుని నిర్మాణం దిగగా, సమాచారం అందుకున్న గ్రామ విఆర్ఓ అప్పలరాజు ఆ నిర్మాణాన్ని వెళ్లి అడ్డుకోబోయారు. మీ దగ్గర ఏ రికార్డ్స్ ఉంటే ఆ రికార్డ్స్ తమకు సమర్పించాలని, అప్పుడే నిర్మాణానికి వెళ్ళవలసిందిగా అతను హుకుం జారీ చేయడం, ఆ ఆదేశాలను పక్కన పెట్టి మేం కూటమిలో ఉన్నాం, ఎవరు అడ్డొచ్చిన నిర్మాణాన్ని ఆపేది లేదు అంటూ అతని మీద తిరగబడుతుంది విస్తుగొలిపే అంశం. దీనిపై సదరు గ్రామంలో ఉన్న సర్వేయర్ నిర్మాణదారులకు వంత పాడుతూ అది వాళ్ళకి చెందిన భూమిగానే అంటూ డబ్బులు తీసుకొని, డబ్బులు అంటే లంచం తీసుకొని రికార్డులు మా తారుమారు చేస్తున్నారంటూ ఆరోపణలు వినిపిస్తున్నా కూడా సదరు సర్వేయర్ స్పందించకపోవడం దీనికి మరింత బలాన్ని స- చేకూరుస్తుంది. సర్వే నంబర్ యాభై ఐదులో సుమారు ఐదు సెంట్ల స్థలాన్ని ఆక్రమించి నిర్మాణాన్ని చేస్తున్న ఆ వ్యక్తిని విఆర్ఓ అండ్ ఎంఆర్ఓ గారు అక్కడికి వెళ్ళి పనులు ఆపడం, ప్రస్తుతానికే పనులు ఆపారు. కానీ వారి దగ్గర ఉన్న జిరాయితీ పట్టా అంటున్న ఆ పట్టాలను ఏమో ఇప్పటికీ ఎవరికి మీడియాకి కానీ ఆ రెవెన్యూ శాఖకి కానీ చూపించకపోవడం గమనార్హం. తక్షణమే ఈ అంశంపై ఆయా పార్టీల నాయకులు, అంటే జనసేన, టీడీపీ నాయకులు, ముఖ్యంగా టీడీపీకి సంబంధించిన నాయకులు ఇందులో ఓవరాక్షన్ చేశారని, వీరికి జనసేన నుండి కూడా వంత పాడుతున్నారంటూ ఆరోపణలు వినిపిస్తున్న నేపథ్యంలో తక్షణమే ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ అలాగే టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద దీనిపై స్పందించి ఆక్రమణదారులకు వంత పాడితే తమకు భవిష్యత్ ఉండదు అన్న అంశాన్ని గమనించి ప్రభుత్వ భూములను పరిరక్షించాల్సిన బాధ్యత వారు తీసుకొని ప్రజలకు భరోసా ఇవ్వాలని Question Media కోరుతుంది.